27/5/25. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, నా వీడియోలు చూసే వాళ్ళందరికీ, ఈ ప్రపంచ ప్రజలందరికీ ఆ దేవుళ్ళ ఆశీస్సులు ఉండవాలని కోరుకుంటూ, అదేవిధంగా పెహల్గావ్లో మరణించిన భారతీయులకు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, భారతదేశ సైనికులు ఎవరు మరణించినారో వాళ్ళకు కూడా మా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, అదేవిధంగా సన్నిహితులకి, శ్రేయోభిలాషులకి, మనకి తెలిసిన వాళ్ళకి మ్యాక్సిమం ఎవరు కానీ అబద్ధము ఎక్కువ చెప్పుకోకుండా ఒక 20% అబద్ధము చెప్తే బాగుంటుందని చెప్పి నా మనవి. అదేవిధంగా మనము ఒక మనిషితో మనం మాట్లాడినప్పుడు ఆ మనిషి పోయిన తర్వాత ఆ మనిషి గురించి చెడు చెప్పే అలవాటుని ప్రతి ఒక్కరూ మానుకోండి అని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా తోబుట్టువులకి కన్నీరు బయటికి రానీకోకుండా చూడవలనని నా ప్రార్థన. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామాంజీ టమాటాలు కేజీ 10, 3 కేజీలు 30.
కేజీ 10, 3.
యాపిల్ టమాటాలు, మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేజీలు. బీనీస్ కేజీ 80, అర్ధ కేజీ 40. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20. క్యారెట్ కేజీ 30, అర్ధ కేజీ 15. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. క్యాప్సికమ్ కేజీ 40, అర్ధ కేజీ 20. బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలేకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. అంతేలే. 27/5/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.